ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టుపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పర్యాటకులపై కారు బీభత్సం సృష్టించింది. నిన్న రాత్రి 7 గంటల సమయంలో జూరాల ప్రాజెక్టుపై బైకును కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్పై ఉన్న జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం బూడిదిపాడు గ్రామానికి చెందిన మహేష్ అనే యువకుడు ఎగిరి జూరాల ప్రాజెక్టులో పడ్డాడు. బైక్పై ఉన్న మరో వ్యక్తి గాయపడ్డాడు. దీంతో మహేష్ కోసం రెస్క్యూ టీం నదిలోకి దిగి గాలింపు చర్యలు చేపడుతున్నా ఇంతవరకు ఆచూకీ లభించలేదు. తమకు న్యాయం చేయాలంటూ మహేష్ బంధువులు జూరాల ప్రాజెక్టుపై నిరసన దిగారు. ప్రస్తుతం పోలీస్ స్టేషన్ కారు దాని యాజమాని తమ అదుపులో ఉన్నారని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు చెప్తున్నారు.
ఇంతవరకు ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇంతవరకు పడింటే రాకుండా బీదవాళ్ళం కాబట్టి ఎవరు పట్టించుకునే దిక్కులేదా? గవర్నమెంట్ ఎందుకుంది? మావిన ఆడుకుని కదా రమ్మను, ఎక్కడ ఉన్నావు రమ్మను.
మాకు ఊర్లో మంచి కావాలా, శివం కావాలా, మాకు మంచి కావాలా, మాకు మంచి, మా మంచి మాకు వస్తే మేము సేఫ్గా వెళ్ళిపోతాం.
పొద్దుంటే మేము వచ్చినాం లేదా?
కాదా ఇది ఏంది? ఒక్కరు కూడా చర్య తీసుకున్నాకుంటే రాత్రి వచ్చి
పోలీసు వాళ్ళు అసలు ఇప్పుడు వస్తారు, అప్పుడు వస్తారు. వాళ్ళ వాళ్ళని రచయిత గల పిలిపిస్తాము. ఇంతవరకు అసలు పిలిపించే దిక్కులే, దివారాలు లే అసలు. మాకు తానికే నీళ్ళు లేవు, తిండికే తిండి లేదు. ఏం చేస్తున్నారు వీళ్ళంతా?
రాత్రి వాన దిక్కులే.
ఏ గవర్నమెంట్ అయితే లేకుంటే ఏం?
వాళ్ళు ఇండ్లలో ఉండి ఏమో గాడిదలాగా రాత్రి వల్ల వానకి నానుకుంటూ ఉండి ఈడ దిక్కులేని పసలం అయిపోయినాం. ఏంది అది అసలుకి? ఇంత నీళ్ళు లేక కూలి లేక ఇక్కడ వస్తుంటే అవి యాత్కరణ పట్టుకొని కొంచెం ముందుకు వచ్చి ఇట్లా సంగతి ఏంది చరిత్ర అని చెప్పి తెలుసుకున్నాను కదా వచ్చి. అంతా ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా లేరా ఈ తాలూకాలు అసలుకి?
ఏం చేస్తున్నారు? యామలు రమ్మని ఇప్పుడు.
ఒక్కడు ఉండేది.
ఎవరు వస్తారో రమ్మని. మాకు న్యాయం చేయమని.
జనం వచ్చి ఒక ఆఫీస్ పడిపోయినారు, అక్కడ గోడాలు అక్కడ పడిపోయినారు.
కారు తీసుకుని లోపలికి పోతాం. మీకు అన్ని రకాలుగా సహకరిస్తాం. రోడ్డు మీరు పట్టించుకోవడం వల్ల అందరికీ అంతరాయం. మీకు ఏమేమి
రాత్రి 11 గంటలకు వచ్చినాం సార్ ఇక్కడ. ఇంతవరకు మాకు రెస్పాన్స్ లేదు సార్. మా బాబు 7 గంటలకు పోయినాడు, ఇప్పటికి ఇంత 12, 14 గంటలు అవుతుంది. ఇంతవరకు ఏ సమాచారం లేదు సార్ మాకు.
7 సంవత్సరాల వరకు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా అది
అవును సార్, ఇప్పుడు అవి కొద్దిగా షట్టర్లనే దింపితే ప్రవాహం తగ్గుతుంది. ఇప్పుడు అది
అది దింపరాదంట ఎస్సీ గారితో మాట్లాడి.
సార్, మరి అది సుడి తిరిగేదైతే తగ్గదు కదా సార్. అదే వరద ఉన్నప్పుడు ఏమైనా తగ్గుతుంది సార్ అది?
ఒకసారి ప్రవాహం కనీసం 2-3 గేట్లన్నా బంద్ చేయించి
అదే ఏదో విధంగా మాకు న్యాయం చేయండి సార్. మేము రాత్రి
కారులు రావాలి సార్ మాకు. మా పిల్లోడు పోయినాడు అక్కడ, కారులు కూడా రావాలా మాకు. మేము వాళ్ళకు
కారు లోపల ఉంది కదా, ఓనర్కి అందరికి ఫోన్ చేసినాము.
మరి వాళ్ళ పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది సార్ అది?
ఇప్పుడు పోయినాడు దొరుకుతాడో లేదో, వాడు వస్తాడో లేదో కూడా తెలియదు.
ఇక్కడికి రారు వాళ్ళు, అక్కడికి వస్తారు.
ఒకవేళ ఆయన మా పిల్లలు.